శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
శ్రీరాములు గారు
శ్రీ వీర్లంకమ్మ తల్లి దేవస్థానం, దాచేపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న వంటి ఎడ్ల రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాలుగు పోటీల విభాగానికి డ్రా చేయడమైనది.
రిటైర్మెంట్ ఈనాటి వీరాస్వామి గారు అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు
మొదటిగా శ్రీ Kavyanandi breeding breeding bulls centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, విజయ విశ్వ వారి తరపున.
forest అధికారులు రిటైర్మెంట్ కొప్పుల శ్రీరాములు గారు ఈ అన్నదాన కార్యక్రమానికి మూడు వేల రూపాయలు సమర్పించారు.
ఆరో జతగా పోటీకి రావాలి.
ఏ శ్రీనివాస వంద రూపాయలు అమ్మవారికి సమర్పించారు.
మేరీమాత ఆశీస్సులతో పసుమూర్తి దివ్యశ్రీ, భీమవరం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు వారి తరపున.
ఏ శ్రీనివాసరావు గారు ఈ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. ఎం రామ్ రామ్ చరణ్ రెడ్డి ఎం రామ్ చరణ్ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు.
రెండా
పోలూరి పవన్ కుమార్ రెడ్డి గారు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు.
రెండో జతగా పోటీకి రావాలి. మేస్త్రి కదర్ మస్ మేస్త్రి కదన్ మస్తాన్ బుల్స్, యుద్దనపూడి విలే గ్రామం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి తరపున.
కొత్తల రామిరెడ్డి గారు మాధవపేట వాస్తవులు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు.
కొప్పుల కొప్పుల శ్రీరాములు గారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి దంపతులు మూడు వేలు మూడు వేల రూపాయలు శ్రీ వీర్లంకమ్మ తల్లి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇచ్చున్నారు.
ఏడు ఏడా ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాల సంజయ్ కుమార్ గారు, ఉడిగిరేగుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ వీర్లంకమ్మ తల్లి ఎల్లవేళలా కాపాడి వారి కుటుంబ సభ్యులకు ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం, ధన, కనక, వస్తు, వాహనాలతో వృద్ధి చేయాలి.
ఐదో ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ పూసపాటి పోలీస్ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి లలిత చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి, సౌజన్యంతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇందుకూరు మండలం, బాపట్ల జిల్లా వారి తరపున.
వాస్తవులు కోట రామయ్య గారు అన్నదాన కార్యక్రమానికి నూట పదకొండు రూపాయలు సమర్పించారు. కోట కల్లయ్య కుమారుడు కోట రామయ్య గారు అన్నదాన కార్యక్రమానికి నూట పదకొండు రూపాయలు సమర్పించారు. శివగారు విశాల్ గారు అరవై గారు వాస్తవులు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు.
మూడో జతగా పోటీకి రావాలి.
సేవ నాగార్జున గారు మహా అన్నదాన కొరకై వంద రూపాయలు విరాళంగా ఇచ్చున్నారు.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ మరియు కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి తరపున రావాలి.
వారిని వారి కుటుంబ సభ్యుల్ని శ్రీ వీర్లంకమ్మ తల్లి ఎల్లవెల్లా కాపాడాల్సిందిగా ప్రార్థన.
వేదా స్వీట్స్ అధినేత తులసి ధర్మశరణ గారు ఎనభై టిక్కీలు బియ్యాన్ని సమర్పించారు.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
అదేవిధంగా Dachepalli Veda sweets distributors Parameshwara agency Srinivasarao sweets Vaidyula traders వారు మరి అన్నదాన కార్యక్రమానికి ఎనభై టిక్కీలు బియ్యాన్ని సమర్పించారు.
ఐదు గంటలకల్లా మీ జతను ప్రదర్శిస్తారు. Shri Mahankali అమ్మవారి ఆశీస్సులతో అందలపు జాషువారెడ్డి గారు, జ్ఞానిద్వారెడ్డి గారు, విసప్పాలెం, వెల్లాటి మండలం, పల్నాడు జిల్లా వారి తరపున.
ఒకటి తీద్దిగా రా.
లేరా? కమిటీ వాళ్ళు తీయండి.
దా
శివ
ఏలో రా, నేను ఒకటి తీసా.
డి శివసాయి పిడుగురాళ్ల వాస్తవులు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. డి సాయి గారు పిడుగురాళ్ల వాస్తవులు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. సాగినేని వెంకటేశ్వర్లు నడిమూడు వాస్తవులు అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల నూట ఐదు రూపాయలు సమర్పించారు.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి. గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె అష్- అషిన్ సమయన్ వీరెడ్డి, మఠంపల్లి గ్రామం, మఠం, సూర్యాపేట జిల్లా.
పూసల సుబ్బారావు గారు, రిటైర్మెంట్ లైన్ మ్యాన్ గారు పూసల సుబ్బారావు గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు సమర్పించారు.
మరియు జోసెఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పావూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, ఆరుపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. దాన్ని కమిటీ వాళ్ళు తీసుకో.
చక్క ఏడుకొండలు ఈ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. అలివేలుపల్లి వాస్తవులు చక్క ఏడుకొండల గారు అలివేలుపల్లి వాస్తవులు వంద రూపాయలు సమర్పించారు. అన్నపరెడ్డి చిన్నకోటిరెడ్డి గారు ఈ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సంపారు చంపారు వంద రూపాయలు సమర్పించారు. ముచ్చారంపల్లి వాస్తవులు.
మోపతి వెంకటేశ్వర్లు మరియు మోపతి నవీన్ కుమార్ గారు తక్కినపల్లి గారు జిల్లా నూట ఒక్క జతగా పోటీకి రావాలి. ఇరవై రూపాయలు. మేరీమాత ఆశీస్సులతో పసుమూర్తి దివ్యశ్రీ, భీమవరం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. వీరు రెండో జతగా పోటీకి రావాలి. శ్రీ గోస్పాటి పోలేర పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వేమూరి లిఖిత చౌదరి గారు, సూరి జ్యేష్ఠ సౌజన్యంతో సూరి ఇంటూరు మండలం,
గాలా వసవారు వాస్తవులు అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు. గాలా వసవాయి గారు గాలా వసవాయి గారు ఈ అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు.
సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ రెడ్డి గారు, మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. జోసెఫ్ తమ్మి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పావూరి ఆదినారాయణ గారు, గోపాలమిత్ర, ఆరుపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. నాలుగో జతగా పోటీకి రావాలి.
పెనుకొండ సురేష్ గారు వాళ్ళ పెళ్లి పుట్టినరోజు కాబట్టి అమ్మవారికి మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు
ఆశీస్సులతో శ్రీరాముల సంజయ్ కుమార్ గారు, వేముల మండలం, ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ కావ్యానంది రోలింగ్ బుల్ సెంటర్, నెల్లూరు రామారావు గారు, గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
పెనుకొండ సురేష్ గారు ఈ అన్నదాన కార్యక్రమానికి మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు సమర్పించారు.
విజయ విశ్వ ఆరో జతగా పోటీకి మేస్త్రి కదర్
పెనుకొండ పెనుకొండ సురేష్ గారు అన్నదాన కార్యక్రమానికి మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు సమర్పించారు.
గ్రామం, రుతనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఏడో జతగా పోటీకి రావాలి.
ఆర్కెస్ట్రా అన్నవరపు వెంకయ్య గారు ఆర్కెస్ట్రా అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు సమర్పించారు.
శ్రీ మహంకాళి అమ్మవారి ఆశీస్సులతో మందరపు యాశుధారెడ్డి గారు, జ్ఞానికారెడ్డి గారు, ఎన్ఆర్టీ మండలం, పల్నాడు జిల్లా.
గారు మరి ఆర్కెస్ట్రా అంటున్నారు, యాభై రూపాయలు సమర్పించారు.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి.
గల్లా సాంబశివరావు గారు అన్నదాన కార్యక్రమానికి.